సో మీరు చూస్తే మిషన్ రాయాల్సి అక్కడ నుంచి చూడవచ్చు యా యా బీసీ కలం అక్కడ నుంచి మొదలైంది సో ఇట్లా వేరే సబ్జెక్ట్స్ మీద నాకు ఇప్పుడు ఒక స్ట్రాంగ్ ఒపీనియన్ అనేది పాదయాత్ర తర్వాత ఏర్పడింది నార్మల్లీ మనం ఒక చోటికి వెళ్తే ఒక సిచువేషన్ చూస్తే అక్కడి నుంచి మనం ఐదర్ షాక్ అవుతాం సర్ప్రైజ్ అవుతాం ఒక్కోసారి వాట్ ఈస్ దిస్ అంటే హౌ కెన్ ఇట్ బి సో బ్యాడ్ అని అనుకుంటాం ఎస్పెషల్లీ ఒక పొలిటికల్ ఎరినాలో ఉన్న మీరు ఇప్పుడు ఎలక్షన్స్ రాబోతున్నాయి ఇలాంటి ఒక సిచ్యువేషన్స్ చూసినప్పుడు సంథింగ్ మస్ట్ హ్యావ్ రియలీ షేక్ ఇన్ యూ సో వాట్ ఆర్ దోస్ వన్ ఆర్ టూ థింగ్స్ దట్ రియలీ అంటే ఒక షేక్ చేసిన అంశం అంటే అంటే ఇలాంటి పరిస్థితి ఉందా ఇంత దారుణంగా ఉందా హౌ కమ్ ఇట్ వెంట్ అన్నోటిస్డ్ అని మీకు అనిపించిన సందర్భం లైక్ టూ థౌజండ్ ఫోర్టీన్లో మీరు గెలిచారు అప్పుడు కూడా మీకు తెలియని సం విషయం ఇప్పుడు తెలిసి మీరు షాక్ అయిన విషయం ఏంటది ప్రివెలెన్స్ ఆఫ్ డ్రగ్స్ ఆంధ్ర రాష్ట్రంలో ఆల్మోస్ట్ ప్రతి గ్రామం ప్రతి వీధికి గంజాయి వచ్చేసింది గంజాయి వాళ్ళ కుటుంబాలు ఎలా నాశనం అవుతున్నాయో నాకు అర్థం డ్రగ్స్ వల్ల ఎంతమంది ఆత్మహత్య చేసుకునే చేసుకుంటున్నారో నేను తెలుసుకున్నా ఎఫెక్టెడ్ కుటుంబాలని నేరుగా నేను కలిసాను చంద్రగిరి నియోజకవర్గంలో తల్లి వచ్చిన కలిసింది ఆమెకి ముగ్గురు కూతురు పెద్ద అమ్మాయిని గంజాయికి అలవాటు చేసి శారీరకంగా ఈ డ్రగ్ పెడ్లర్స్ అధికార పార్టీ వాళ్ళు వాడుకున్నారు ఆమె వచ్చిన ఒకటే అడిగింది నాకు రిహాబిలిటేషన్ డబ్బు లేదు మీరు హెల్ప్ చేయండి లేదంటే నాకు పెద్ద కూతురిని నేను చంపేస్తానని ఎందుకని అడిగాను మా ఇంకా ఇద్దరు కూతుర్ని పాడు చేయకుండా ఉంటుంది కదా కనీసం వాళ్ళన సరిగ్గా బ్రతకళతారు కదా గౌరవంగా బతకగలుగుతారు కదా ఒక డాక్టర్ కలిసారు ఆయన కుటుంబంలో డాక్టర్గా చదువుతున్న వ్యక్తి ఆత్మహత్య చేసుకున్నాడు బికాస్ ఈ గాడ్ అడిక్టెడ్ టు డ్రగ్స్ విత్డ్రావల్ సింప్టమ్స్ వల్ల సో డ్రగ్స్ ప్రాబ్లమ్ ఇంత ఈ స్థాయికి ఉందా అని మన సమాజంలో అర్బన్ అనుకుంటాం కానీ గ్రామాల్లో కూడా ఉంది రెండోది ఎవరు బయట చెప్పుకోరు అందుకే మనకి మన కుటుంబంలో ఎవరో ఒకరు దానికి బానిసలుగా తయారవు సో డ్రగ్స్ ప్రాబ్లం ఎంత ఉందా పంజాబ్ లో గురించి సినిమాలు చూసాం ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ లో కూడా ఎంత ప్రాబ్లం ఉందా అని నేరుగా నేను తెలుసుకున్నా అది ఫండమెంటల్ గా నన్ను మూవ్ చేసి రెండోది ఒకరోజు చిత్తూరులోనే పాదయాత్ర చేస్తాను లాస్ట్ విలేజ్ అయిపోయింది అక్కడ ప్రజలతో మాట్లాడాను లాస్ట్ వెళ్తుంటే ఒక తల్లి కూర్చుని బోండాలు వేస్తుంది ఆ రోజు ఇంకా ఆకలేసింది వేసింది కూర్చుని కూర్చుని తల్లితో పక్కనే స్టూలేసి కూర్చోనేది కూర్చుని వేడిగా బోండాలు వేస్తాను నీకు అని వేసింది మాడతాను ఆఫ్ ది రికార్డ్ ఇప్పుడు కెమెరా ఒకటి లేదు నో ఆడియో రికార్డు సో ఆమెను ఒకటి అడిగా తల్లి మీరు ప్రభుత్వం నుంచి ఏం ఆశిస్తున్నారు నాకు చెప్పండి అమ్మా అప్పుడు ఆమె అనింది ముప్పై సంవత్సరాల నుంచి నేను ఇక్కడి కూర్చొని బోండాలు వేస్తున్నా రూపాయి రూపాయి నేను సేవ్ చేసి బిడ్డల్ని బాగా చదివించిన ఇద్దరు కొడుకులు వాళ్ళు బాగా చదువుకున్నారు ఉద్యోగాలు లేవు సో నాకు మీరేం చేయాల్సిన అసలు నేను నా బతుకు బతుకుతా కానీ ఇద్దరు బిడ్డలకు ఉద్యోగాలు వచ్చేటట్టు చేయి అది చేయి చాలు నాకు